నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad హనుమంతుని గడ్డలోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాం. ఈ ఆలయంలో నూట యాభై మంది స్వాములు hanuman మాలాధారణ చేసిన సందర్భంగా ఈరోజు అంటే మంగళవారం చక్కటి పర్వదినం, శ్రీ ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు ఉదయం నుంచి వివిధ రకాల కార్యక్రమాలు జరిగాయి. సింధూరాభిషేకం కానివ్వండి, అలాగే పంచామృత అభిషేకాలు కానివ్వండి, ఆ తర్వాత నగర సంకీర్తన కార్యక్రమాన్ని నూట యాభై స్వాములు గురుస్వామి బొమ్మరి శ్రీనివాస్, అలాగే రేపాకుల రాజుస్వామి, అలాగే సురేష్ స్వామి, వెంకటేష్ స్వామి, అలాగే నరేష్ స్వామి వీరి ఆధ్వర్యంలో నూట యాభై మంది భక్త బృందం అంటే స్వాములు కలిసి ఈ బ్రహ్మాండంగా ఈరోజు ఉత్సవాలు, ఈరోజు కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు, నగర సంకీర్తన మారుతి కుటీరం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు భక్తి శ్రద్ధలతో. ఇప్పుడు మనతోని ఆంజనేయ స్వామి ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ దాసరోజు సందీప్ శాస్త్రి స్వామి మనతో ఉన్నారు. వారితో మాట్లాడి చెప్పండి స్వామి, ఈరోజు కార్యక్రమాలు ఏం జరిగాయి?
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముందుగా manukota భక్త మహాశయులందరికీ కూడా hanuman jayanti మే ఇరవై రెండో తారీఖు hanuman jayanti శుభాకాంక్షలు. స్వామివారి అందరి స్వామివారికి స్వామివారి అనుగ్రహం అందరికీ ఉండాలి. అదేవిధంగా ఈరోజు విశేషంగా మన యొక్క దేవాలయం హనుమంతునిగడ్డ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో సుమారు ప్రతి సంవత్సరం ఒక నూట యాభై నుంచి రెండు వందల మంది ఈ యొక్క ఆంజనేయ స్వామి దీక్షామాల తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. ఆ స్వామివారి అనుగ్రహం వల్ల కొన్ని గత కొన్ని పదకొండు సంవత్సరాల నుంచి ఈ మారుతి కుటీరం ఆధ్వర్యంలో గురుస్వామి శ్రీనుస్వామి, అదేవిధంగా ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మార్వాడి సత్రంలో ఉన్నటువంటి ఉపేంద్ర స్వామి గురుస్వామి గురుస్వాములు అందరూ చాలామంది సారయ్య స్వామి వీళ్ళందరి ఆధ్వర్యంలో మారుతి కుటీర కుటీరం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వైభవంగా సుమారు నూట యాభై రెండు వందల మంది hanuman దీక్ష తీసుకున్నటువంటి స్వాములచే, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి భక్త మహాశయులచే ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమం వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మంగళవారము విశేషంగా ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనటువంటి వారం కాబట్టి స్వామివారికి ఉదయము సింధూరార్చన, విశేషంగా ఆంజనేయ స్వామికి ఆ అరటిపండు, తమలపాకు, అదేవిధంగా అరటి ఆకు అంటే ఇష్టం కాబట్టి స్వామివారికి ఆ పత్రి, ఆ యొక్క నైవేద్యాన్ని సమర్పించి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి ఈరోజు మళ్ళీ సాయంత్రము విశేషంగా నగర సంకీర్తన కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్క స్వామి దీక్ష తీసుకున్నందుకు దీక్ష సఫలీకృతం కావాలని, దీక్ష మంచిగా వాళ్ళకి ఏదైతే సంకల్పంతో చేసుకున్నారో ఆ సంకల్పం నెరవేరాలని విశేషంగా మన యొక్క హనుమంతునిగడ్డ ఆంజనేయ స్వామివారి దేవాలయంలో ఇలాంటి పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్త మహాశయులకు కూడా ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు, సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయితే ఇరవై ఇరవై రెండో తారీఖు స్వామివారి జయంతి ఉంది కదా, ప్రధాన జయంతి. అదే ఈ సందర్భంగా ఇక్కడ ఈ ఆలయం ఆధ్వర్యంలో ఏ విధమైన ఏర్పాటు చేస్తుంది?
ఇరవై రెండో తారీఖు hanuman jayanti. hanuman jayanti కాబట్టి ఆ రోజు hanuman జన్మదినం కాబట్టి విశేష విశేషంగా ప్రతి సంవత్సరం స్వామివారికి సుమారు ఒక వెయ్యి బియ్య వెయ్యి బిందెలతోని, వెయ్యి కలశాలతోని, సహస్ర కలశాలతోని ఆ స్వామివారికి అభిషేకం, పంచామృతాభిషేకము, అదేవిధంగా విశేషంగా జలాభిషేకం ఉంటుంది. అభిషేకం అనంతరము స్వామివారికి అలంకరణ చేసి అర్చనలు ప్రారంభమవుతాయి. ప్రతి ఒక్క భక్తులతోని కూడా అభిషేకం చేయడం ఉంటుంది ఆ రోజు.
చూశారు కదా, మారుతి కుటీరం ఆధ్వర్యంలో నూట యాభై మంది నుంచి రెండు వందల మంది స్వాములు, అంటే మాలాధారణ చేసిన స్వాముల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో మహావైభవంగా కళ్ళ పండుగల స్వామివారికి సింధూరార్చన, అలాగే పంచ పంచామృత అభిషేకాలు ఇలా కార్యక్రమాలు నిర్వహించారు. నగర సంకీర్తన కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహిస్తున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.